నమస్కారం అండి. ఈరోజు టైఫాయిడ్ టెస్ట్ని ఎలా డయాగ్నోజ్ చేయాలో తెలుసుకుందాం. నార్మల్గా మనము రెగ్యులర్గా టైఫాయిడ్ గురించి బయట వైడల్ టెస్ట్ అని చేస్తూ ఉంటారండి. అది one is to eighty, one is to one sixty, one is to three twenty ఆ డైల్యూషన్లో వచ్చేసి సార్ నాకు టైఫాయిడ్ వచ్చేసింది, మాటి మాటికి ఎన్నిసార్లు చేయించినా టైఫాయిడ్ పాజిటివ్ వస్తుంది సార్ అని మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాకపోతే నిజానికి అది కన్ఫర్మేటరీ టెస్ట్ కాదండి. కన్ఫర్మేటరీ టెస్ట్ అనేది ఇది ఇన్ జనరల్గా ఫీవర్ వచ్చిన ఐదు రోజుల తర్వాత చేయాలండి. అండ్ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ వన్ వీక్ తర్వాత రిపీట్ చేసినప్పుడు ఆ టైటర్స్ అనేవి డబుల్ అవుతూ ఉండాలి. అంటే మొదట చేసినప్పుడు one is to one eighty one is to eighty వచ్చినప్పుడు next one is to one sixty రావడం, తర్వాత వేసుకుంటే వన్ is to three twenty రావడం, ఇలా టైటర్స్ డబల్ అయినప్పుడు మాత్రమే టైఫాయిడ్ నిర్ధారణ చేసుకుంటామండి. అంతేకాకుండా కన్ఫర్మ్గా తెలియాలి అన్న కోసం మనము స్టూల్ అనేది మనకు మోషన్ అనేది శాంపిల్ ఇచ్చేసి ఆ కల్చర్ సెన్సిటివ్లో మనకు టైఫాయిడ్ బ్యాక్టీరియా కనిపించినప్పుడే అది కన్ఫర్మేషన్గా టైఫాయిడ్ ఫీవర్ వచ్చినట్టుగా మనం డయాగ్నోసిస్ చేసుకోగలుగుతాం. Thank you.